నమస్తే, welcome to Rudra T V. సినిమాల్లో క్షణం తీరిక లేకుండా బిజీగా గడిపే గ్లోబల్ స్టార్ ramcharan parliament లోకి అడుగు పెట్టబోతున్నాడా? అంత అవసరం ఆయనకి ఏమొచ్చింది? ప్రధానమంత్రిని కలవబోతున్నాడా? లేదా వేరే ఏదైనా రాజకీయ వ్యవహారం కోసం వస్తున్నాడా? అసలు ramcharan కి అక్కడ పనేంటి? Watch this. నిజంగానే ramcharan parliament లోకి అడుగు పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ దాని వెనక ఎలాంటి రాజకీయ కోణం లేదు. కేవలం సినిమా షూటింగ్ కోసం మాత్రమే ఆ మూవీ టీం parliament ని షూటింగ్ కోసం ఒక రోజు ఇవ్వాలని కోరారట. ఇదే ఇప్పుడు నేషనల్ వైడ్ గా ట్రెండ్ అవుతున్న టాపిక్. ప్రస్తుతం ramcharan బుచ్చిబాబు దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. పెద్ది అనే వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు భారీ రేంజ్ లోనే ఉన్నాయి. గేమ్ చేంజర్ లాంటి ఘోరమైన డిజాస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఎలా అయినా కుంభస్థలం బద్దలు కొట్టాలి అనేంత కసితో ఉన్నారు మెగా ఫ్యాన్స్. ప్రస్తుతం ఢిల్లీలో కుస్తీ పోటీలకు సంబంధించిన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ చిత్రంలో అత్యంత కీలకమైన సన్నివేశం parliament లో జరుగుతుందట. సన్నివేశం చూసే ఆడియన్స్ కి సహజంగా ఉండాలనే దృక్పథంతో parliament ని ఒకరోజు షూటింగ్ కోసం తీసుకోవాలని మూవీ టీం చూస్తున్నారట. ఒకప్పుడు అయితే చాలా తేలికగానే షూటింగ్ కోసం parliament ని ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అలా ఇవ్వడం లేదు. దానికోసం ఎన్నో అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. మూవీ టీం కి ఎంత ప్రయత్నం చేసినా అనుమతులు లభించలేదట. దీంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని సంప్రదించారంట మూవీ టీం. పవన్ కళ్యాణ్ కి ఢిల్లీలో ఎలాంటి పలుకుబడి ఉందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అందుకే ఆయన పలుకుబడిని ఉపయోగించి parliament ని ఒక రోజు షూటింగ్ కోసం ఇప్పించేలా చేయమని కోరారట. పవన్ కళ్యాణ్ కూడా అందుకు సానుకూలంగా రెస్పాన్స్ ఇచ్చారట. చూడాలి మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది. ఈ చిత్రంలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటిస్తుండగా శివ రాజ్ కుమార్ అత్యంత కీలక పాత్రలో కనిపిస్తున్నాడు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నాడు. చాలా కాలం తర్వాత మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి రెహమాన్ ఎంట్రీ ఇచ్చారు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా కొన్ని యథార్థ సంఘటనలను ఆధారంగా తీసుకొని తెరకెక్కించారట. తన కెరీర్ లోనే ఈ చిత్రం the best అవుతుందని ramcharan ఇది వరకు ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇదే ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.